వివేకా హంతకులను పట్టిస్తే 5 లక్షలు. వైసీపీ పునాదులు రక్తంతో నిండి ఉన్నాయంటున్న ys sunitha. కడపలో జరిగిన వివేకా సంస్మరణ సభలో వివేకా కూతురు ys sunitha భావోద్వేగానికి లోనయ్యారు. సునీత మాట్లాడుతూ తన తండ్రి వైఎస్ వివేకా జీవితాంతం వైఎస్ఆర్ కోసమే పనిచేశారని చెప్పారు. ఉమ్మడి కుటుంబానికి ఎంతో ప్రాధాన్యతను ఇచ్చేవారని తెలిపారు. ఫ్రాక్షన్ హింసను తగ్గించాలని ఆలోచించేవారని, అలాంటి వ్యక్తికి దారుణంగా హత్య చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. వివేకా మనకు దూరమై 5 ఏళ్లు గడిచిపోయిందని, హంతకులకు ఇంతవరకు శిక్ష పడలేదన్నారు. జగన్ సీఎం అయిన తర్వాత కూడా హంతకులకు శిక్ష పడలేదని, వివేకాను చంపిన వారికి, చంపించిన వారికి శిక్ష పడేలా చేసే బాధ్యత జగన్పై ఉందని సునీత చెప్పారు. అంతఃకరణ శుద్ధి అంటే ఏమిటో మీకు తెలుసా అని జగన్ను ప్రశ్నించారు. ఈ నేరాన్ని మేము చేశామని చెప్పడం మీకు ఎబ్బేట్టుగా లేదా అని అడిగారు. మీరు ప్రభుత్వంలో ఉండి మాపై ఆరోపణలు చేయడం ఏమిటని ప్రశ్నించారు. వివేకా హంతకులను పట్టిస్తే 5 లక్షలు ఇస్తామని సిబిఐ ప్రకటించిందని, మమ్మల్ని పట్టించి ఆ బహుమతిని అందుకోండని ఆవేదనతో అన్నారు. సాక్షి పత్రికలో తమపై నిందలు వేస్తూ తప్పుడు కథనాలు రాస్తున్నారని, పదే పదే తమపై ఆరోపణలు చేయడానికి మీకు సిగ్గుగా అనిపించడం లేదా అని సునీత ప్రశ్నించారు. సాక్షి చైర్పర్సన్ భారతికి ఓ విన్నపం చేస్తున్నానని, తమకు సంబంధించి మీ వద్ద ఆధారాలుంటే సిబిఐకి ఇవ్వండి, ఆధారాలు ఉండి పోలీసులకు ఇవ్వకపోవడం నేరమని చెప్పారు. వ్యక్తిత్వం మీద బురద చల్లడం దారుణమని అన్నారు. వివేకా రక్తం, కోడికత్తి రక్తం వైసీపీ పునాదుల్లో ఉన్నాయని చెప్పారు. వైసీపీ ఎంపీలు, ఎమ్మెల్యేలు ఆ పార్టీ నుండి బయటకు రావాలని కోరారు. వైసీపీ నుండి బయటకు రాకపోతే ఆ పాపం మిమ్మల్ని చుట్టుకుంటుందని ys sunitha చెప్పారు.